ఎంత ప్రీతికరమైన పచ్చడి అండి ఇది. ఇందాక మనము కారం ఆవకాయ పెట్టుకున్నాము, అదే గిన్నెలోనే నేను తీపి ఆవకాయ పెడుతున్నానండి. ఇటు సైడ్ వాళ్ళకి ఈ తీపి ఆవకాయ అంటే చాలా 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 ఇష్టం అండి. ఇది మన విశాఖపట్నానికి చాలా ప్రత్యేకమైన పచ్చడి అని చెప్పొచ్చు. దీన్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇందాక చెప్పిన గిన్నెనండి ఇది. అదే గిన్నెతోని పూర్తిగా గిన్నె నిండగా ముక్కలు తీసుకోవాలండి. ఎలా అంటే నిండుగా తీసుకోవాలండి. ఇలా తీసుకోవాలి, ఈ కొల ప్రకారం తీసుకోవాలి. ఇలా 8 గిన్నెలు పోసుకోవాలండి. ఇందాక 4 గిన్నెలు చెప్పుకున్నాం కదా కారం పచ్చడికి, దీనికైతే ఈ గిన్నెతో 8 గిన్నెలు పచ్చడి ముక్కలు పోసుకోవాలి. కరెక్ట్గా మనకి 8 గిన్నెలు ముక్కలు ఉన్నాయండి ఇవి. ఇవి కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏవేవి కావాలో ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాము ఎలా వేసుకోవాలో. దీనికి ఇదిగోండి, మనము 8 కప్పులు ముక్కలు కొలుచుకున్నాం కదా, దానికి ఒక కప్పే. అంటే ఈ తీపి పచ్చడికి ఎక్కువ ముక్కలు ఎక్కువ ఉండాలి, ఈ కారం శాతం తక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ కాయలు కూడా మనవి కలెక్టర్ కాయలు అంటారండి. ఇవి కొంచెం తీపి వస్తాయి. తీపి పచ్చడికి ఈ కాయలే చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి, మనం ఒక కప్పు కారం వేసుకుంటున్నాం. ఆ పచ్చడికి ఇంత మెంతిపిండి వేసుకుంటున్నాం. అంటే మెంతిపిండి వేసుకోవాలి, మెంతిపిండి కాదు ఆవపిండి అండి, సారీ. మెంతిపిండి దీనికి అసలు అవసరం లేదు. మెంతులు మాత్రం ఇగో ఈ చారడంతా ఈ మాత్రం మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాం. ఈ మాత్రం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే చూసుకొని చాలకపోతే కలుపుకోవచ్చు. కారము ఆవు పిండి మాత్రం కరెక్ట్గా వేసుకోవాలండి. ఇంకా అవి కలపడానికి అవ్వదు కాబట్టి ఉప్పు అయితే చూసుకుని వేసుకోవచ్చు. ఈ మాత్రం ఉప్పు వేస్తుంది. వేసి బాగా కలుపుకోవాలి. ఈ బాగా కలిసిన తర్వాత ఇందులోనే మనం బెల్లం వేసుకుందామండి. ఇప్పుడు 8 కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదండి. 8 కప్పులకి అన్నీ ఒకటి ఒకటి చొప్పున వేసుకున్నాము. బెల్లం మాత్రం 2 కప్పులు వేసుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పులు వేసుకోవాలి. బెల్లం ఇలా ఫుల్గా ఈ కప్పుతో 2 కప్పులు, కొంచెం గడ్డలా ఉన్నా పర్లేదండి. 3 రోజులు మనం కలిపి పెట్టుకుంటాం కాబట్టి ఊరిపోతుంది. ఈ బెల్లము, ఉప్పు, కారం, ఆవుపిండి బాగా కలిపేసుకోవాలండి. కొంచెం పెద్ద పెద్ద గడ్డలు ఉన్నా కానీ కరిగిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. మొత్తం కలిపేసుకున్నాక దీనికైతే ఆయిల్ అయితే చాలా చాలా తక్కువ పడుతుందండి. ఈ పచ్చడికి ఆయిల్ చాలా తక్కువ. మనము ఒక పావు కేజీ నూనె అయితే సరిపోతుంది దీనికి. ఇదిగోండి, నేను ఇది పల్లి నూనె, ఇది వేరుశనగ నూనె మాత్రమే నేను వేస్తున్నాను. ఇంత కూడా పట్టదు, చాలా తక్కువ పడుతుంది ఆయిల్. అంతేనండి, ఇంక సరిపోతుందండి పచ్చడికి. ఇంకా అసలు ఆయిల్ పట్టదు, ఇది ఈ ఆయిలే సరిపోతుంది. మనం ముక్కల్లో వేసినప్పటికీ చక్కగా జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఇక్కడతో ఈ పచ్చడి అయిపోయింది అనుకోకండి, ఆవకాయ పచ్చడి పని అయితే అయిపోయింది. కానీ ఇది ఇంకా చాలా ప్రాసెస్ ఉందండి, ఇది ఎండలో పెట్టాలి. చేతులు మాత్రం ఆన్ చేసాం. ముక్కలన్నీ ఇందులో కలిపేసుకుందామండి. ఎందుకంటే నేను తీసుకున్న గిన్నెలు చిన్న గిన్నెలు సరిపోవేమో అనిపిస్తుంది, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. అలా కొద్ది కొద్దిగా కలుపుకుని కోరిన బేషన్ ఇది కొంచెం కొంచెం కలుపుకుంటూ తీసేసుకుంటాను. ఇలా శుభ్రంగా కలిపేసుకొని ఒక డబ్బాలోకి ఎత్తేసుకోవాలండి. 3 రోజుల వరకు ఇంక దీన్ని కదపాల్సిన పని లేదు. 3 రోజుల తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ నేను ఇంకో వీడియో తీసి చూపిస్తాను. ఇలా కలిపేసుకున్నాక మనం ఇవన్నీ డబ్బాలోకి ఎత్తేసుకుందాం. ఇందులో కొంచెం ఈ సైజు బెల్లం ముక్కలు ఉండిపోయి కానీ కరిగిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. కరిగిపోయి మొత్తం జ్యూసీ జ్యూసీగా చక్కగా అవుతుంది. ఇది డబ్బాలోకి ఎత్తేసుకుందాం. తీపి ఆవకాయ రెడీ. యమ్మీగా ఉంది కదా, రేపటికి ఇంకా బాగుంటుంది. మీలో తీపి ఆవకాయ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఒకసారి ఫోటో ఓకేనా?